ప్రజలు ప్రజా వ్యతిరేక ఓటు, ఇంగ్లీష్ యాంటీ ఇన్కంబెన్సీ అంటారు, అలాంటి ఓటు ఓడించారంటే ఇతను ఏం చేశాడని చెప్పి ఇతను నెక్స్ట్ 5 years ఎన్నుకుంటారు ఒకసారి ఆలోచించారు. ఖచ్చితంగా ఇతనికి ఉన్న ఒకే ఒక బలం ఏంటంటే చెప్తాను, అది కూడా చెప్తాను. ఇతని దగ్గర ధనబలం. అతను ఎంత లోపు అంటే జనాలు డబ్బులు పడేస్తే ఇదే ఉద్దేశంతో వచ్చి నోరు మూసుకొని ఓట్లు వేసి నన్ను సీఎం చేస్తారు అనేటువంటి అతి దుర్మార్గమైనటువంటి నమ్మకం. అది వర్కౌట్ కాదు. నేను చెప్తాను, మేబీ ప్రజలు డబ్బులు తీసుకుంటారో తీసుకోరో నాకు అనవసరం, తీసుకున్నా కూడా ఇతను మాత్రం ఓటే. ఇంత డెవలప్ చేసిన కేసీఆర్ గారినే ఇంటికి పంపించి కాంగ్రెస్ పట్టం కట్టారంటే ఇతన్ని ఎందుకు పంపించారు గుర్తుపెట్టు. మీరు చెప్పండి, మీరు ఆలోచించండి. ఖచ్చితంగా ఇతను గెలవ. బై బై వైసీపీ అన్న కళ్యాణ్ బాబు అన్న మాట అబద్ధం కాదు, అది నిజం అవుతుంది. ఎందుకంటే pawankalyan లాంటి నిజాయితీ పరుడు నోట్లో నుంచి ఒక మాట వచ్చిందంటే ఇది జరిగి తీరుతుంది పక్కా. అతను ఈ వైసీపీ ఎంత దుర్మార్గమైన పార్టీ అనేది గాజువాక సభలో చెప్పాడు. ఈ వైసీపీ వాళ్ళు ఎన్నుకోకుండా ఈ మంచోళ్ళు కాదు అంటే అధికారంలో ఉన్న టీడీపీని విమర్శించకుండా ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ విమర్శిస్తారంటే వైసీపీని అని చెప్పి కళ్యాణ్ బాబుని చాలా మేధావులుగా మాట్లాడి పరిగణించే రాజకీయ విశ్లేషకులు మేధావులు కూడా pawankalyan గారిని విమర్శించారు. pawankalyan గారు ఏమన్నారంటే గాజువాక సభలో చాలా చోట్ల ఆ కనపడే కొండ నాదే, ఆ ఎదురుగుండా ఖాళీ స్థలం నాదే, ఇల్లు నాదే, ఇంక అన్నీ నాయే అని చెప్పాడు. కళ్యాణ్ బాబుని ఓకే 2 చోట్ల ఓడించారు, సంతోషం. కానీ ఆ రోజు తర్వాత ఈ రోజు ఋషికొండను కొట్టేశారు, ఋషికొండను లాగేశారు, ఎంతో మంది స్థలాలను కబ్జా చేశారు, ప్రభుత్వ భూముల్ని కబ్జా చేశారు, క్రిస్టియన్ ల్యాండ్స్ని కబ్జా చేశారు, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఎన్నో యొక్క ఆస్తుల్ని కబ్జా చేశారు, ఎస్సీ ఎస్టీకి కావాల్సినటువంటి ఎన్నో విదేశీ విద్య అంటారా లేకపోతే వాళ్ళ సప్లాన్లో వాళ్ళకి రావాల్సినటువంటి ఎన్నో ఇన్సెంటివ్స్ అని తీస్తారు. కేవలం ఎస్సీ ఎస్టీలు కాకుండా అందరికీ కలిపి ఏదో ఒక కొన్ని పథకాలు ఇచ్చారు. ఓకే, వాటితో సాటిస్ఫై అయిపోయి చాలా మంది ఇప్పటికీ కూడా ఇంకా కొంతమంది ఆ భ్రమలో ఉన్నారు. వాళ్ళని డెఫినెట్గా వాళ్ళు కూడా రిలీజ్ అవుతారు, మీరు మాత్రం వాళ్ళని రిలీజ్ చేయించారు. ఖచ్చితంగా నెక్స్ట్ టెర్రర్ వచ్చినప్పటికీ వైసీపీ ప్రభుత్వం ఉండదు. మనకు కూడా తెలియదు, ఒక దుర్మార్గుడైన వ్యక్తి వస్తే మన జీవితాలు ఎలా ఉంటాయి. ఒక ఇండస్ట్రీ లేదు ఇక్కడ, ఒక వ్యాపార సంస్థ డెవలప్ అవ్వట్లేదు. 24 లక్షల మంది వలస వెళ్ళిపోయారు. 4-5 లక్షలు అనేది వెరీ కామన్. 24 లక్షల మంది యూత్ పక్క రాష్ట్రాలకు వెళ్ళి వేరే వేరే చోట్లకి వెళ్ళి ఉద్యోగాల కోసం వాటి కోసం వెళ్ళిపోయారు. అంటే అంత దారుణమైనటువంటి పరిస్థితి నెలకొంది.
మన రియల్ ఎస్టేట్ వాల్యూ పడిపోయింది, స్థలాల విలువ పడిపోయింది, ఇళ్ల విలువ పడిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఉండాల్సిన అవసరం లేదు. తీయాలన్నా ఏదైనా చేయాలన్నా అక్కడ కార్పొరేటర్కు లేకపోతే ఎమ్మెల్యేకు ఎవరికో డబ్బులు ఇవ్వాలి. ఏ వ్యాపారం బతకట్లేదు, ఏ మనిషి బతకట్లేదు. ఇంకొకసారి వస్తే మాత్రం ఖచ్చితంగా సగం ఆంధ్రప్రదేశ్ ఖాళీ అవుతుంది నా ప్రగాఢ విశ్వాసం. ప్లీజ్ బిలీవ్, ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి. నేను ఇంతగా మీరందరూ ఇవాళ ఇక్కడ ఒక 200-300 మంది వచ్చారు. 200-300 మంది ఈక్వల్ టు 2 lakh people. మీ అందరూ 2 లక్షల మంది వస్తారు. మీరు నేనేం చెప్పినా, ప్రెసిడెంట్ గారు ఏం చెప్పినా వినండి. ఎందుకు వినమంటారంటే మీరు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు, అది ఇక్కడ అజయ్ గారు వీళ్ళెవరో పెద్దలు చెప్పిన మాటలు మీరు తెలుసుకోవాలి. అవి ప్రజలకు చెప్పండి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. సో ఇలాగా మన పరిస్థితులు. అలాగే మీ ఆత్మకూరు గురించో లేకపోతే కావలి గురించో, తర్వాత ఇక సర్వేపల్లి, ఇలాంటి ఏరియాలు అన్ని గురించి చూసినప్పుడు ఇంచుమించు ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గంలో ఇదే పరిస్థితి. మీకు సర్వేపల్లి అదే వ్యవసాయ శాఖ మంత్రి ఎవరు? ప్రపంచంలో ఎక్కడైనా దొంగతనం జరుగుతుంది. బ్యాంకులో దొంగతనం విన్నాము, లేకపోతే ఇళ్లలో దొంగతనం పడతారు, లేదంటే కోర్టులో దొంగలు పడతారు. ఏంటిది అంటే వాడి రికార్డులు ఏవో ఉన్నాయి, కరప్షన్ రికార్డులు, అవి దాచారు. అతను మనకి వ్యవసాయ శాఖ మంత్రి. ఏ వ్యవసాయదారుడైనా, ఏ వ్యవసాయం చేసుకునే వ్యక్తి అయినా బాగుపడతాడా ఇలాంటి వ్యక్తి చేతిలో? ఇలాంటి మంత్రులు, ఇలాంటి ఇది ఎక్కువ చదువుకుంటే ఉద్యోగాల్లో నిరుద్యోగ సమస్య, ఇలాంటి మీడియోకర్ నాలెడ్జ్, చేతకానటువంటి.